చెప్పుకోలేని ట్రబుల్ గ్యాస్ ట్రబుల్. ఆహార పదార్థాలు జీర్ణమయ్యేటప్పుడు తయారైన అధిక గాలి పూర్తిగా బయటికి పోకుండా కడుపులోనూ పేగుల్లో నిండిపోయినప్పుడు కడుపు ఉబ్బిపోయి అపాన వాయువులతో నలుగురిలోకి వెళ్ళడానికి ఇబ్బంది పెడుతుంది. చివరికి నవ్వుల పాలు చేస్తుంది. దీనినే గ్యాస్ ట్రబుల్ అంటారు. ఆయుర్వేదంలో అద్మాన అని పిలుస్తారు. కడుపులో తయారైన గాలి తేపుల ద్వారా కానీ పురీషనాళం ద్వారా కానీ పోకుండా పైకి ఎగబాకినప్పుడు గుండె, ఊపిరితిత్తులపై ఒత్తిడి ఎక్కువై నాడి వేగంగా కొట్టుకోవడం జరుగుతుంది. గుండె దడగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఈ నొప్పిని గుండె నొప్పిగా కూడా అహోప అపోహపడటం జరుగుతుంది. ఈ రకంగా కడుపులో కానీ పేగుల్లో కానీ అధిక గాలి ఏర్పడటానికి కారణం సరైన వేళకు ఆహారం తీసుకోకపోవటం, తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోవటం వల్ల మిగిలిపోయిన వ్యర్థ ఆహార పదార్థాలు పేగుల్లో నిల్వ ఉండిపోయి మురిగిపోవటం జరుగుతుంది. ఈ రకంగా మురిగిపోయిన పదార్థాల నుండి బయలుదేరిన విషవాయువులే కడుపు కడుపులోనూ పేగుల్లోనూ గాలిగా నిండిపోయి కడుపు ఉబ్బరాన్ని కలిగిస్తుంది. అంతేకాకుండా అనేక ఇతర వ్యాధులకు కారణమవుతుంది. గ్యాస్ ట్రబుల్కి అసలు కారణం మలబద్ధకమేనని చెప్పాలి. కాబట్టి మలబద్ధకం లేకుండా ముందు చర్యలు తీసుకోవాలి. భోజనం చేసిన వెంటనే ఏ విధమైన బరువు పనులు చేయకూడదు. కొంతసేపు విశ్రాంతి తీసుకోవటం ఎంతైనా మంచిది. భోజన సమయంలో మానసిక విచారం, మానసిక ఒత్తిడి, వ్యతిరేక ఆలోచనలు పనికిరావు. వేపుడు కూరలు, పప్పు పదార్థాలు, అన్ని రకాల చిక్కుళ్ళు తినకూడదు. పాలు బదులు మజ్జిగ, పెరుగు వాడుతుండాలి. కొన్ని సులభ చికిత్సలు: ప్రతిరోజు ఉదయాన్నే అరటి బోదలోని సన్నని గట్టిగా ఉండే అరటి ఊచ రసాన్ని ఒక కప్పుడు తాగుతుంటే పదిహేను ఇరవై రోజుల్లో గ్యాస్ సమస్య తగ్గుతుంది. అల్లం రసం పొంగించి దానిలో బెల్లం పొడి కొద్దిగా కలిపి ఒక టేబుల్ స్పూన్ తాగితే కడుపుబ్బరం తగ్గుతుంది. మలమూత్రాలు సులభంగా అవుతాయి. నలభై గ్రాముల ఎండు ద్రాక్ష పళ్లను రాత్రి వేడి నీటిలో నానబెట్టి ఉదయాన్నే ఆ పండ్లను బాగా పిసికి వడకట్టి తాగుతుంటే సులభంగా విరోచనమై కడుపులోని చెడుగాలి పోతుంది. శొంఠి చూర్ణం పాత బెల్లంతో సమంగా కలిపి ప్రతిరోజు ఉదయాన్నే తిని వేడి నీరు తాగితే సులభంగా విరోచనమై కడుపులో చెడుగాలి పో పోతుంది. దీనివల్ల మూలవ్యాధి, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. సునాముఖి ఆకు పౌడరు, కరక్కాయ పౌడరు సమభాగాలుగా కలిపి రోజు ఒక గ్రాము మూడు పూట్ల వాడితే సులభంగా విరోచనమై చెడుగాలి తగ్గిపోతుంది.